బాలుని కొట్టబోయిన సత్యం, బాలుని అపార్థం చేసుకున్న మీనా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే శివని నిలదీస్తూ ఉంటుంది. ఏంట్రా నువ్వు ఆ తాగుమోతు గునా పక్కకి చేరి అమ్మనెందుకు బాధ పెడుతున్నావు? పూలమ్ముకొని అమ్మ ఎంత కష్టపడి నిన్ను పెంచుతుందో, సుమతి కోసం నీ కోసం ఎంతలా తను కష్టపడుతుందో ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే శివ అయితే, అసలు ఆ పూలు అమ్ముకోవద్దని నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. అమ్మ గుడి దగ్గర పూలు అమ్ముకుంటూ ఉంటే అసలు నాకు ఎంతో ఇన్సల్ట్గా ఉంది. అసలు అమ్మ పూలమ్మి నాకు చదివిస్తుందంటే మీ అమ్మ పూలు అమ్ముతుందా అని అందరూ నన్ను హేళన చేస్తున్నారు, నా పరువు పోతుంది అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే కాదు విని మీనా అయితే, రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, కొట్టానంటే చెంప పగిలిపోతుంది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ పూల మేర మనల్ని ఇంత వాళ్ళని చేసిందమ్మా, అలాంటి అమ్మని పూలు అమ్ముకుంటే నీకు పరువు పోతుంది, అమ్మని ఇంట్లో కూర్చోమని చెప్తున్నావా? ఈరోజు నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే ఆ పూలమ్ముకునే అమ్మని మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందన్న విషయాన్ని మర్చిపోతున్నావా అని అంటూ మీనా అయితే శివని తిడుతూ ఉంటుంది. ఇంతలో పార్వతి ఏడుస్తూ ఉంటే, ఆగమ్మా నువ్వెందుకు బాధపడుతున్నావో, వీడు ఇలా తయారవడానికి కారణం ఆ తాగుమోతు, ఆ రౌడీ, ఆ గుణగాడే కారణం, వాణ్ణి వీడి జోలికి రాకుండా మా ఆయనే చూసుకుంటాడు అని బాలు గురించి చెప్తూ ఉంటుంది మీనా. ఏంటి గుణ అన్న నా దగ్గరికి రాకుండా మీ ఆయన చూసుకుంటాడా? గుణ అన్న తాగుమోతూ రౌడీనా? మరి నీ భర్త ఏంటి ఆకాశం నుంచి కిందకి దిగి వచ్చిన దేవుడా అని అడుగుతూ ఉంటాడు శివ. మీనాని నిలదీస్తూ ఉంటాడు. నీ భర్త ఎంత తాగుబోతో తిరుగుబోతో అలాగే రౌడీ ఎంత గుండా రౌడీయో అందరికీ తెలుసు అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడే మీనా, నా భర్త గురించి ఇంకొక మాట మాట్లాడావంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నా భర్త ఎక్కడైనా సరే రాజాలా బ్రతుకుతారు. ఆయన అన్ని అలవాట్లు మానేసి మంచివాడిలాగా ఆయన పని ఆయన చూసుకొని ఆయన కష్టపడుతున్నారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటి మీ ఆయన అలవాట్లన్నీ మానేసి కష్టపడి డ్రైవింగ్ చేస్తున్నాడా? చూడు మీ ఆయన గురించి నీకు తప్ప ప్రపంచం మొత్తం చూస్తుంది అని బాలు వీడియోనైతే చూపిస్తాడు మీనాకి. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. చూసావు కదా, పట్టపగలు బార్లో మందు కొడుతున్నాడు, అడ్డొచ్చిన వాళ్ళని కొట్టుకుంటూ వెళ్తున్నాడు. అలాగే క్యాబ్ కూడా నడుపుతున్నాడు. తాగేసి క్యాబ్ నడిపి ఎక్కిన కస్టమర్ ప్రాణాలని తీస్తాడా మీ ఆయన? ముందు మీ ఆయన గురించి ఎలా మార్చాలో ఆలోచించుకో, తర్వాత నాకు నీతి కథలు చెప్తూ గాని అని శివ అయితే మీనాని అవమానిస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే ఏడుస్తూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక మనోజ్ రోహిణి ఎంతో సంబరపడిపోతూ బాలు వీడియోని అందరికీ చూపించాలని ఇద్దరు కూడా కన్ఫ్యూజ్ అయిపోయి అమ్మా నాన్నని అత్తయ్య మావయ్య అంటూ మనోజ్ పిలుస్తాడు. అలాగే రోహిణి అయితే మనోజ్ పిలుపుని అమ్మా నాన్న అంటూ ప్రభావతిని సత్యాన్ని ఇక ఈ ఆనందంలో తికమకగా పిలుస్తూ ఉంటారు. బాలు ఏం చేశాడో మీకు చూపిస్తాము అంటూ ఎంతో సంబరపడిపోతూ ఇద్దరు కూడా అందరినీ పిలుస్తారు. ఇక అందరూ కూడా వస్తారు. వచ్చిన తర్వాత ఏంట్రా ఏంటి ఎందుకు అలా అరుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీకు ఒక విశేషాన్ని చూపిద్దామని రమ్మన్నానమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక తన సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపించబోతూ ఉంటుంది రోహిణి. నువ్వు ఆగు రోహిణి, మళ్ళీ మనకి ఇలాంటి అవకాశాలు ఎప్పుడో ఒకసారి కాలికి తను తగులుతూ ఉంటాయి. మనం అందరికీ అవకాశాలు ఇస్తున్నాం కదా, వంద అవకాశాలు, ఇప్పుడు మనం ఒక్క అవకాశం తీసుకుందాము అని ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందరికీ కూడా బాలు వీడియోని చూపిస్తారు. చూడండి వాడెక్కడున్నాడో తెలుసా? బార్లో ఉన్నాడో. పట్టపగలు బార్లో ఉండి వాడు మందు కొడుతూ అలాగే కస్టమర్లు కూడా ఎక్కించుకున్నాడు. ఇలా మందు కొట్టి క్యాబ్ నడుపుతూ అందరి ప్రాణాల్ని తీయాలని చూస్తున్నాడు. ఈ వీడియో వైరల్ అయిపోతుంది. కింద కామెంట్లు ఎంత చండాలంగా పెడుతున్నారో, శుభ్రంగా మీ పరువంతా కూడా తీసేశాడు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి ఏంట్రా ఇదంతా అని అంటూ ఉంటే, చూసావు కదమ్మా వాడు పచ్చి తాగుమోతో పట్టపగలే ఎలా తాగుతున్నాడో చూడు, తాగి క్యాబ్ కూడా నడుపుతున్నాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, చూసారా మా నా కొడుకు కష్టపడి పనిచేస్తాడు, వాడు ఏ తప్పు చేయడు, వాడు శ్రీరామచంద్రుడు, అందరినీ అర్థం చేసుకుంటాడు అంటూ నెత్తిన పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఏం జరిగింది అని ప్రభావతి నిలదీస్తూ ఉంటుంది. మొత్తం మన పరువంతా తీసేశాడు అని అనగానే అప్పుడే ఇక రవి అయితే, అన్నయ్య తాగి క్యాబ్ నడపడమ్మా, అన్నయ్య అసలు ఎప్పుడు అలాంటి తప్పు చేయడు అని అంటూ ఉంటాడు రవి అయితే. అవును నువ్వు చెప్పింది నిజమా, నీ కళ్ళారా నువ్వే చూస్తున్నా కూడా ఇంకా నమ్మకపోవడం ఏంట్రా, వాడు బార్లో కూర్చొని మందు తాగుతున్నాడు, అది నీ కంటికి కనిపించలేదా అని ప్రభావతి అంటూ ఉంటుంది. కానీ బాలు అన్నయ్య ఎప్పుడూ కూడా తాగి కారు నడపడమ్మా, అలాంటి తప్పు ఎప్పుడూ చేయడు అని అంటూ ఉంటే, కళ్ళ ముందు దాన్ని ఎందుకు మీరు అలా సమర్థిస్తున్నారు, బాలు ఎంత తప్పు చేశాడో మీకు కనిపించడం లేదా అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే, అయినా ఇప్పుడు ఏం జరిగింది? బాలు తాగాడు, తను బార్లో కూర్చొని తన డబ్బులతో తను తాగుతున్నాడు, అంతే తప్ప మీ ఆయనలాగా నలభై లక్షలు ఎత్తుకుపోలేదు కదా అని చెప్పి శృతి బాలుకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే, చూడండి మన పరువుని ఎలాగ తీసేశాడో, ప్రతి ఇంట్లో కూడా సెల్ ఫోన్ లేనిది ఎవ్వరికీ కూడా ఉండదు, ప్రతి ఇంట్లోకి కూడా ఈ వీడియో వెళ్తుంది, రేపు బయటికి వెళ్ళాక పలానా సత్యం గారు అబ్బాయి ఇలా తాగుమోతు అని ఎంతన్ని మాటలు అంటారో, వాడు ఉన్న పరువుని కాస్త తీసేశాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే అవును నాన్న, అసలు వాణ్ణి మీరు నెత్తిన పెట్టుకున్నారు, అందుకనే మీ పరువుని తీసేశాడు. ఇలాంటి వాడు తాగి కారు నడుపుతూ ఉంటే ఎక్కిన కస్టమర్లు ఎంత భయపడతారో, వాళ్ళ ప్రాణాలకి వీడు గ్యారంటీ ఇవ్వగలడా? రోడ్డు అనుకుని గోదాట్లోకి కారుని పంపించేస్తే కస్టమర్లు ఏమైపోతారో అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే, ఆపండి, అసలు ఏంటి తాగింది బాలు, అయినా బాలు తాగితే మావయ్యని ఎందుకు మీరు నిలదీస్తున్నారు? మావయ్య ఏదో తప్పు చేసినట్టు మావయ్యని ఎందుకు నిందిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, తప్పు చేశాడు కాబట్టి నిలదీస్తున్నాము అని అంటూ ఉంటుంది. అయినా బాలు తన డబ్బులతో తను తాగాడు, కానీ మనోజ్ మాత్రం మావయ్య పరువు తీయలేదా అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. నెత్తిన పెట్టుకున్నారు కదండి, నెత్తిన పెట్టుకొని నా కొడుకు నా పరువు ఎప్పుడు కూడా తీయడు అని చెప్పారు, నమ్మకం పెట్టుకున్నారు. ఆకాశాన్నంతా ఎత్తే ఈ పెట్టుకొని ఇప్పుడు మౌనంగా ఉన్నారేంటి? ఎప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా, మాట్లాడరేంటి అని ప్రభావతి అంటుంది. మరి మీరు కూడా మనోజ్కి సపోర్ట్ చేస్తారు కదా అత్తయ్య, నలభై లక్షలు పట్టుకుని వెళ్ళినప్పుడు మీరెందుకు మాట్లాడలేదో, మీరెందుకు మౌనంగా ఉన్నారు? అప్పుడు మీ పరువు పోలేదా? ఒక ఆడపిల్ల నీ పీటల మీద పెళ్ళని చెప్పి ఆశలు చూపించి వదిలేసి వెళ్ళినప్పుడు ఏమైపోయింది మీ పరువు అని శృతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. దీన్ని పెద్ద ఇష్యూ చేసి ఎందుకు మాట్లాడుతున్నారు? అయినా తప్పు చేసింది బాలు, తాగింది బాలు, బాలు వచ్చాకే మాట్లాడండి అని అంటూ ఉంటుంది శృతి అయితే. మాట్లాడతాం, బాలు వచ్చాకే మాట్లాడతాం అని మనోజ్ కూడా అంటూ ఉంటాడు. ఇంతలో మనోజ్ అలా అన్న తర్వాత శృతికైతే ఫోన్ వస్తూ ఉంటుంది. ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మా మమ్మీ ఫోన్ చేస్తుంది అని అంటూ ఉంటే, ఇక్కడ జరిగిందేది కూడా మీ మమ్మీకి చెప్పుకో, మా పరువు పోతుంది అని ప్రభావతి అంటూ ఉండంగానే మరొక పక్క రవికి కూడా ఫోన్ వస్తూ ఉంటుంది. రే నీకెవరు చేస్తున్నారా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. నాకు వీళ్ళ నాన్న చేస్తున్నాడు, అని చెప్తూ ఉంటాడు రవి అయితే. అయ్యయ్యో ఫోన్ ఎత్తుకురా అని అంటూ ఉంటే ఇంతలో రోహిణికైతే ఫోన్ వస్తుంది. అప్పుడే ఇక రోహిణికి ఫోన్ రావడంతో నీకెవరు చేశారమ్మా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి నా ఫ్రెండ్ విద్య ఫోన్ చేసింది అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. అమ్మో మీ ఫ్రెండ్ విద్యానా, దాంతో నేను ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటాను, అసలు దాని జోలికి నేను వెళ్ళను, ఆరాలు తీస్తుంది, అందరికీ ప్రచారం చేస్తుంది, వద్దు నేను వెళ్ళను అని ఫోన్ లిఫ్ట్ చేయొద్దు అని అంటూ ప్రభావతి ఏదేదో మాట్లాడేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా మనోజ్ ఫోన్ కూడా రింగ్ అవుతూ ఉంటుంది. నీకెవరు చేశారా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నా పార్క్ ఫ్రెండ్ ఫోన్ చేశాడమ్మా అని అనగానే వాణ్ణి పల్లీలు తిని పడుకొని పార్కులో నుంచి అటు నుంచి అటు ఇంటికి పొమ్మను, నీకు ఫోన్ చేయొద్దను, ఎవ్వరు కూడా ఏ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయకండి అని అంటూ ప్రభావతి. అప్పుడే ప్రభావతికి కూడా ఫోన్ వస్తూ ఉంటుంది. ప్రభావతికి కామాక్షి ఫోన్ చేస్తుంది. అయ్యో నాకు కామాక్షి ఫోన్ చేస్తుంది, ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే ఇంటికి వచ్చేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ కంగారు పడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. తరువాత ఇక సంజయ్ అయితే వీడియోని చూస్తాడు. ఇక సంజయ్ వీడియోని చూసి భలే దొరికావురా బాలుగా, ఇప్పుడు నీతో ఒక ఆట ఆడుకుంటాను అని అనుకుంటూ సంజయ్ అయితే ఇక కమిషనర్కి కంప్లైంట్ ఇవ్వాలని కమిషనర్కి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక కమిషనర్ ఎవరో తప్పు చేశారని వాళ్ళని అరెస్ట్ చేయమని పక్కనే ఉన్న పోలీస్ ఆఫీసర్కి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా సంజయ్ ఫోన్ చేయడంతో ఇక సంజయ్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సంజయ్, చాన్నాళ్ళకి ఫోన్ చేశావు, మీ డాడీ ఊళ్ళో లేనట్టున్నారు అని అడుగుతూ ఉంటే, అవునంకుల్, నాన్న ఢిల్లీలో ఉన్నారు, నాకేమో బిజినెస్ పని మీద సరిపోతుంది అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. ఏంటి సంజయ్, ఏదైనా పనుందా, ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటే, అవునంకుల్, మీరు పనిచేసే ఏరియాలో ఒక క్యాబ్ డ్రైవర్ తాగేసి కస్టమర్లను ఎక్కించుకొని క్యాబ్ నడుపుతున్నాడు, అలా క్యాబ్ నడిపితే వాళ్ళ ప్రాణాలు ఏమైపోతాయి అని అంటూ చెప్తూ ఉంటాడు సంజయ్ అయితే. సోషల్ మీడియాలో అది వైరల్ అయిపోతుంది ఆ వీడియో, మీరు చూసుకోలేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కమిషనర్ అయితే పక్కనే ఉన్న పోలీస్ ఆఫీసర్తో ఇలా అంటూ ఉంటాడు, ఎవరో క్యాబ్ డ్రైవర్ తాగేసి హల్చల్ చేస్తున్నాడట, ఆ వీడియో సోషల్ మీడియాలో చాలా పాపులర్ అయిపోయిందని ఫోన్ వచ్చింది, ఒకసారి చెక్ చెయ్యి అని అడగంగానే ఇక వీడియోనైతే చూస్తాడు. ఇక ఆ వీడియోని చూసి అవును నువ్వు చెప్పింది నిజమే సంజయ్ అని అంటూ ఉంటే, సార్ అలాంటి వాళ్ళని మీరేం చెయ్యాలి? అతని కారు లాక్కొని లైసెన్స్ని రద్దు చేస్తే గాని ప్రజల ప్రాణాల్ని కాపాడలేరు. అలాగే తాగేసి డ్రైవ్ చేస్తే వాళ్ళ ప్రాణాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? తర్వాత పోలీసులు ఏం చేస్తున్నారు, చేతకాని వాళ్ళని మిమ్మల్ని అంటారు అని సంజయ్ అయితే ఇక రెండు మాటలు ఎక్కిచ్చి చెప్తాడు. అప్పుడే కమిషనర్ అయితే ఇప్పుడే నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను అని అంటూ ఉంటాడు కమిషనర్. ఇతను ఎక్కడున్నా సరే ఇతని కారుని సీజ్ చేసి లైసెన్స్ని రద్దు చేయండి అని కమిషనర్ అయితే చెప్తాడు. రేయ్ బాలు, నీ పని అయిపోయిందిరా అని అనుకుంటూ ఉంటాడు సంజయ్ అయితే. తరువాత బాలు కార్లో కొంతమంది కస్టమర్లు అయితే వెళ్తూ ఉంటారు. అప్పుడే బాలు అయితే మీరు వెళ్ళే పెళ్లి దగ్గర లేట్ అయ్యేటట్టుంది, తర్వాత మీరు వచ్చేటప్పుడు మీ క్యాబ్లేమీ దొరకవు, నేనే ఉండి వెయిట్ చేసి మిమ్మల్ని తీసుకొస్తాను సార్ అంటూ బాలు మంచిగా చెప్తూ ఉంటాడు. సరే అలాగే అని అంటూ ఉంటాడు. పక్కనే ఉన్న అతను అయితే నా పేరు బాలు సార్ అని బాలు చెప్పంగానే సరే బాలు అని అంటాడు. వెనకాల కూర్చున్న కస్టమర్ భార్య అయితే ఫోన్లో వీడియోని చూస్తుంది. బాలు వీడియోని చూసి ఇతను తాగుమోతూ తాగి డ్రైవ్ చేస్తాడని పక్కనే ఉన్న వాళ్ళ అత్తగారికి ఆ వీడియోని చూపిస్తుంది. ఈ క్యాబ్ తప్ప మీకు వేరే క్యాబ్ కనిపించలేదా అని వాళ్ళ అత్తగారు అయితే ఈ తాగుమోతోడు మనల్ని చంపేస్తాడు అని చెప్పంగానే కస్టమర్ కూడా ఆ వీడియోని చూస్తాడు. కారు కొంచెం పక్కకి ఆపు అని బాలుని అంటాడు. బాలు అయితే కారు పక్కకి ఆపుతాడు. ఏంటి సార్ ఏమైంది, ఎవరికేమన్నా అర్జెంటా, ఎవరికైనా బాలేదా, హాస్పిటల్కి వెళ్ళాలా, చెప్పండి సార్ తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు బాలు. నువ్వు కారు నడిపితే మేము వెళ్ళేది అక్కడికేలే, మేము వేరేది క్యాబ్ చూసుకుంటాం, ఇప్పటి వరకు తీసుకొచ్చినందుకు డబ్బులు తీసుకో అని డబ్బులు పెట్టేసి ఇక బాలు కారుని వదిలేసి వెళ్ళిపోతారు. బాలుకేమీ అర్థం కాదు, ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలా అనుకున్నప్పుడే బాలు అయితే క్యాబ్లో వెళ్ళిపోతాడు. అలా కొంచెం సేపు ఉన్న తర్వాత బాలుకైతే వేరే కస్టమర్ ఫోన్ చేస్తాడు, రమ్మని లొకేషన్ పెడతాను అని. కానీ మరి పది నిమిషాలకే ఇక బాలు వీడియోని చూసి మాకు అవసరం లేదు క్యాబ్ అని చెప్పడంతో బాలు చాలా బాధపడుతూ కారులో వస్తూ ఉంటాడు. ఇంతలో ట్రాఫిక్ పోలీసులు బాలు కారు చూసి కారుని ఆపమంటారు. అప్పుడే బాలు అయితే నా కారుకి అన్నీ ఉన్నాయి సార్, లైసెన్స్ కూడా ఉంది, కారు ఎందుకు ఆపుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అలా అడుగుతూ ఉన్నప్పుడే బాలు లైసెన్స్ ఉందా అని అడుగుతూ ఉంటాడు పోలీస్ అయితే. ఇక లైసెన్స్ తీసి ఇవ్వడంతో తాగి డ్రైవ్ చేస్తున్నావు, నీకు ఈ లైసెన్స్ నేను తిరిగి ఇవ్వను అని పోలీస్ అనడంతో తాగి నేనెందుకు డ్రైవ్ చేస్తాను సార్, అస్సలు కూడా నేను తాగిలేను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. కావాల్సి ఉంటే టెస్ట్ చేసుకోండి అని అనగానే నువ్వెంత తాగుమోతువో నాకు బాగా తెలుసయ్యా, ఈ కబుర్లన్నీ బాగానే చెప్తావు, రే కారు కూడా సీజ్ చేయండిరా అని పోలీసులు అంటూ ఉంటారు. అప్పుడు ఇంకా సార్ సార్ ఇది నా భార్య ఎంతో ప్రేమగా నాకు కొనిచ్చిన కారు సార్, మీరు ఈ కారుని సీజ్ చేయకండి సార్, అసలు నేను ఏ తప్పు చేశాను సార్, నా కారుని సీజ్ చేసి లైసెన్స్ని క్యాన్సిల్ చేస్తున్నారు అని అంటూ ఉంటే, చూడయ్యా నువ్వేం చెప్పుకోవాలన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకో అని అంటూ కారుని తీసుకువెళ్ళిపోతారు. ఏం జరుగుతుందో తెలియక బాలు అయితే అయోమయంలో ఉంటాడు. సార్ ఏంటి సార్ నా కారు ఎందుకు తీసుకువెళ్ళిపోయారు అని పక్కనే ఉన్న మరో కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటే, చూడయ్యా తాగేసి డ్రైవ్ చేస్తే ఎవరు ఒప్పుకుంటారనుకుంటున్నావు అని అంటూ ఉంటాడు అతనైతే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక మీనా చాలా బాధపడుతూ ఇంటికైతే బయలుదేరుతుంది. తర్వాత ఇంట్లో సత్యం అందరూ కూడా మౌనంగా కూర్చొని ఉంటారు. అలా మౌనంగా కూర్చొని ఉండంగానే ఇంతలో ఇక మనోజ్ అయితే ఆ బాలుగాడిని ఈరోజు తాడో పేడో తేల్చెయ్యాలి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక శృతి అయితే, అయినా బాలు ఏ తప్పు చేయడు, ఎందుకు మీరు బాలు మీద ఇన్ని ఇంతలాగా పగపెట్టారు, ఈ చర్చలేంటి అని అడుగుతూ ఉంటుంది. జరిగిపోయేదో జరిగిపోయింది కదా అని శృతి, మరి నా భర్తని తప్పు చేసినప్పుడు పంచాయతీ పెడితే బాలు మీరెందుకు మాట్లాడలేదు అని అంటూ ఉంటే, మరి మా నాన్న పరువు తీశాడు కదా అప్పుడేం చేశారు అని అనగానే, మీ ఆయన నలభై లక్షలు కొట్టేసి మావయ్య డబ్బే కదా కొట్టేసి వెళ్ళిపోయాడు, బాలు తన డబ్బులతో తను తాగాడు, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అవును అంతే కదా అని రవి చెప్తూ ఉంటాడు. రే నువ్వేమన్నా తక్కువ, నువ్వు కూడా లేచిపోయినోడివే కదా అని అంటూ ఉంటుంది ఉంటాడు మనోజ్ అయితే. నేను లేచిపోయినా ఇక్కడికి తిరిగి వచ్చాను కదా అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక రోహిణి అయితే ఈరోజు బాలు రావాలి, తాడో పేడో తేల్చాలి అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో మీనా అయితే వస్తుంది. మీనా లోపలికి వచ్చాక ఆగు అని అంటూ ఉంటే ఎందుకు ఆగాలి అని మీనా అడుగుతుంది.
అక్కడే నిలబడు అని అనగానే ఇక్కడ ఎందుకు నిలబడాలి అని సమాధానం చెప్తూ ఉంటుంది మీనా. ఏంటే మాటకు మాట సమాధానం చెప్తున్నావు? నీ భర్త వస్తాడు, వాడు చేసిన పనికి హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానించు. అయినా అసలు ఇదంతా కూడా నీ వల్లే జరిగింది, నీ బుద్ధంతా కూడా వాడికి నేర్పావు, అందుకే వాడు ఇలా విచ్చలవిడిగా తయారయ్యాడు, మా పరువుని తీసేస్తున్నాడు అని అంటూ మీనాని ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది. అలా మీనాని ప్రభావతి తిడుతూ ఉంటే శృతి అయితే ఏంటంటే అసలు మీనా ఏ తప్పు చేసిందని మీనాని మీరు బ్లేమ్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, వదిన ఏ తప్పు చేసిందని వదిన ఎందుకు తిడుతున్నావు అని రవి కూడా చెప్తూ ఉంటాడు. దీనివల్లేరా వాడు అలా తయారయ్యింది, వాడికి సరైన బుద్ధి చెప్పలేదు అని ప్రభావతి అంటూ ఉంటే మీరే అంటారు కదా కొంగున కట్టేసుకున్నాను అది ఇది అని చెప్పి అంతే అనుకోండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఈరోజు మావయ్య గారు పరువు తీశాడు, నీ భర్త తాడో పేడో తేల్చుకోవాల్సిందే అని చెప్పంగానే నీ భర్త తీయలేదా పరువు అని అడుగుతూ ఉంటుంది మీనా. అలా మాటలు మాటలు అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక బాలు ఇంటికి వస్తాడు. తర్వాయి భాగంలో ఇంటికి వచ్చాక ఏ తప్పు చేయకుండానే నా కారు సీజ్ చేసి తీసుకువెళ్ళిపోయారు నాన్న అని అంటూ ఉంటాడు బాలు అయితే. రేయ్, నువ్వు తాగుబోతువని తెలిసి నీ కారు ఎక్కిన వాళ్ళకి సేఫ్టీ ఉండదని తెలిసి నీ కారుని తీసుకువెళ్ళిపోయారా? ఇప్పటికైనా నువ్వు ఎంత పచ్చి తాగుబోతువో మొత్తం అంతా కూడా నిజం తెలుసుకో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే బాలు మనోజ్ని కొట్టడానికి వెళ్తూ ఉండగా ఇంతలో ఇక సత్యమైతే బాలుని కొట్టడానికి చెయ్యి లేపుతాడు. వియ్యాల వారి ముందు, జనం ముందు, అందరి ముందు నా పరువు తీసేశావు, నన్ను నువ్వు అవమానించావు అని అంటూ ఉంటాడు. సత్యమైతే బాలుని తిడుతూ ఉంటాడు. ఇక తరువాత బాలు బాధపడుతూ మీనాతో అంటూ మీనా చెయ్యి పట్టుకొని, మీనా నేనే తప్పు చెయ్యలేదు, మీనా నేనే తప్పు చెయ్యలేదు అని అంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, బాలుని సమస్య నుంచి మీనా ఎలా కాపాడబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.